చేసిన మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు మంత్రి గారు
న్యాయం చేయాలి.
వి వన్
జస్టిస్ తోటి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మండలం పోతారం గ్రామం నాగారం శివారు గల వ్యవసాయ భూమిని ఎస్ఆర్ఎస్పి కెనాల్ నుంచి వచ్చే water renew powers Purvanchal solar power plant వాళ్ళు ఈ కెనాల్ని కబ్జా చేయడం జరిగింది. దీనిపైన గత ఎనిమిది సంవత్సరాల కిందట కలెక్టర్ గారికి ఎస్ఆర్ఎస్పి వాళ్ళకి కంప్లైంట్ చేయడం వలన ఒక ఫీట్ పైపు వేయడం జరిగింది. ఆ ఫీట్ పైపు కూడా మొత్తం మట్టితో నిండిపోయి కింద ఉన్న ఒక అరవై ఎకరాలు గల భూమికి ఒక్క వాటర్ చుక్క కూడా రాకుండా ఉండడం జరుగుతుంది. దానిపైన ఎస్ఆర్ఎస్పి వాళ్ళకి కంప్లైంట్ వేయడం జరిగింది. వాళ్ళు చేసిన ఎడల కొంచెం త్వరగా స్పందించలేదు. దానిపైన మేము హైకోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది. హైకోర్టును కూడా ఆశ్రయించడం హైకోర్టు కూడా మాకు గత ఒక జస్ట్ ఎనిమిది వారాలలో వీళ్ళకి రీఓపెన్ చేసి ఇవ్వగలరని హైకోర్టు కూడా మాకు స్టే వీళ్ళకు ఇవ్వడం జరిగింది. అయినా దీనిపైన ఎస్ఆర్ఎస్పి వాళ్ళు ఈ solar వాళ్ళకి ఆల్రెడీ మీరు ఓపెన్ చేసి ఇవ్వాలి అని కూడా గత వారం రోజుల కింద లెటర్ ఇచ్చిన వాళ్ళు కూడా ఎలాంటి స్పందన లేకుండా రైతులు వచ్చినా కూడా ఈ solar ప్లాంట్ వాళ్ళు సెక్యూరిటీతో నెట్టేయడం, మీరు ఏం చేస్తారో చేసుకోండి, మీకు నీళ్ళు కూడా ఇయ్యం, మీరు దిక్కున్న చోట చెప్పుకోండి అని బెదిరియడం జరుగుతుంది. ప్లస్ ఆ రీఓపెన్ కాలువని ఓపెన్ కా ఓ పైపులు తీసేసి ఆ కెనాల్ని మాకు ఓపెన్ చేసి ఇవ్వగలరని అది పై అధికారులను మేము కోరుచున్నాము.
మాకు ఎస్ఆర్ఎస్పి కాలువని కెనాల్ నుంచి వచ్చే వాటర్ను solar వాళ్ళు మొత్తం పైప్ లైన్ వేసి బ్లాక్ చేసి మాకు వచ్చే నీళ్ళకు నీళ్ళను బంద్ చేసి మా చేనులు అన్నీ ఉల్లారిపోతున్నాయి, నీళ్ళు అందుతలేవు. దయచేసి మాకు అధికారులు కానీ ఎవరైనా కానీ అందరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం, కోర్టుకు కూడా పోయినాం. అది మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి మాకు తీసి న్యాయం చేయగలరు.